ఇటీవల బంగ్లాదేశ్లో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. ఆ ఘోర అగ్ని ప్రమాదం కాస్ట్ ఎంతో తెలుసా? 8700 కోట్ల రూపాయల అక్షరాలు. ఏంటి, ఒక ఎయిర్పోర్ట్ తగలబడితే అంత నష్టం వస్తుందా అంటే ఎస్ వస్తుంది. ఎందుకంటే బంగ్లాదేశ్ అనే దేశం వస్త్రాలను ఎక్కువగా తయారు చేస్తూ ఉంటుంది, దాన్ని ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటుంది, ముడి సరుకులను ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటుంది. సో ఇప్పుడు అదే చేశారనమాట. అక్కడ ఎయిర్పోర్ట్లో భారీగా దిగుమతి చేసుకున్నటువంటి ముడి పదార్థాలు, వస్త్రాలు ఏవైతే ఉన్నాయో ఇవి కాలిపోవడంతో ఇప్పుడు తీవ్రంగా నష్టపోయింది. దీని ద్వారా 250కి పైగా కర్మాగారాల్లో మొత్తం సర్వనాశనం అయిపోయింది అన్నట్లుగా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. దీని ద్వారా 40 లక్షల మందికి ఉపాధి పొందుతున్నారట ఈ కర్మాగారాల ద్వారా. అంటే ఈ 8500 కోట్ల వర్త్ ఉన్నటువంటి ముడి సరుకు ద్వారా దాదాపు 40 లక్షల మందికి వర్క్ అయితే దొరుకుతుంది అనమాట. అనేక దేశాలకు ఈ దేశం నుంచి బ్రాండెడ్ దుస్తులు అంటే బేసిక్గా అమెరికాలో పెట్టినటువంటి బ్రాండెడ్ దుస్తులు ఏవైతే ఉంటే అది వాళ్ళే తయారు చేయరు, ఇతర దేశాల్లో చీప్గా తయారు చేసే చోట నుంచి తెచ్చుకొని, అంటే వాళ్ళకి కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయి, వాటిని మీట్ అయితేనే వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకొని వాటిని అమ్మడం అయితే జరిగిద్ది అనమాట. సో అలా బ్రాండెడ్ బట్టలుగా మన అందరం అనుకుంటాం, ఒక షర్టు 100, 200, 500, 1000, 10,000, 25,000 అంటే అమెరికాలో తయారు చేసి అమెరికాలో వేస్తే కొంచెం రేట్ ఎక్కువగానే ఉంటుంది. కానీ బంగ్లాదేశ్లోనో, శ్రీలంకలోనో, లేదంటే పాకిస్తాన్లోనో, ఆఫ్ఘనిస్తాన్లో తయారు చేస్తే కనుక ఆ వస్తువు రేటు తక్కువే, చీపే. అలా ముడిసరుకు మొత్తం తెచ్చుకొని బ్రాండెడ్ వస్తువులుగా లేదంటే బ్రాండెడ్ బట్టలుగా తయారు చేసి తిరిగి పంపేటటువంటి క్రమం సంబంధించినటువంటి ముడిసరుకు ఏదైతే ఉంటుందో మొత్తం కూడా తగలబడిపోవడం కారణంగా 8700 కోట్ల నష్టం ఇప్పుడు ఆ దేశానికైతే వచ్చినటువంటి పరిస్థితి.